చూచా చూడు, చూసా చూడు, కళ్ళు తెరుచుకునే. దగ్గు తగ్గలే, మందు పోసుకున్నావా? ఆ పురుగుల మందు పోస్తే ఆయికలు వస్తుంది వీడికి, లేదంటే అంతవరకు అన్నం ఎత్తాను. జలుపా ఇది ముక్కులో జలుపా తగ్గిందా? తగ్గలేదా? పోసుకుంటాం మందా? అబ్బోడిని అయితే తీసుకెళ్తున్నాం. కొద్దిగా డౌట్గా ఉంది జలుబు చేసింది అనేసి, సో అందుకని. Hey guys, welcome back to my new blog. So friends అందరికీ గుడ్ మార్నింగ్ అనమాట. ఇప్పుడు టైం అయితే పది అవుతుంది మార్నింగ్ అయితే. సో ప్రజెంట్ స్నానం చేసుకొని అయితే బయలుదేరాను. సో ప్రజెంట్ జీవన వాళ్ళ దగ్గరికి అయితే పోదాం అయితే అయితే బయలుదేరాను అనమాట. యాక్చువల్లీ నిన్న సాయంత్రం వచ్చినాను అక్కడి నుంచి అయితే. చూసారు కదా లాస్ట్ వీడియోలో పాపకైతే హెల్త్ అనేది బాగాలేదు, దగ్గు జలుబు ఎక్కువైపోయి హాస్పిటల్ తోడుకొని అయితే వచ్చినాము. కానీ పాపని మళ్ళీ నైట్ ఎక్కువ దగ్గు అంట. సో అందుకోసం అయితే మళ్ళీ పోదామని అయితే చూస్తాను. సో మందులు పోసినా కూడా తగ్గలేదంట. ఇంకోటి ఏమంటే రాత్రిలో జీవన పక్కనే పడుకోవాలంటుందంట. మా అత్తలతో అయితే పడుకోకూడదు, ఏడుస్తుందంట మా అత్తలతో కూడా పడుకునేదానికి. నేనుంటే నాతో పడుకునేస్తుంది అండ్ లేదంటే జీవనతో. సో అందుకోసం రాత్రిలో ఏడుస్తుంది, దగ్గు ఎక్కువ అయిపోయింది అనేసి అయితే జీవన ఫోన్ చేసింది. సో ప్రజెంట్ చూద్దాం, ఈరోజు అయితే పోయేసి ఆ ఉండే మందులు అయితే పోసి ఈరోజు చూద్దాం, లేదంటే మళ్ళీ రేపు హాస్పిటల్కి అయితే తోడుకొని పోదాం అనుకుని నేను అనుకుంటున్నాను. సో ప్రజెంట్ మన ఇంటి కాడ నుంచి అయితే బ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. స్నానం చేసుకుని అయితే బయలుదేరాను. చూద్దాం కాసేపు పోయేసి అయితే ఇంకా ఏం చేస్తున్నారు, బాబు ఏం చేస్తున్నాడు, పాప ఏం చేస్తారు, ఎలా ఉంది హెల్త్ అనేది చూద్దాం, మీకు చూపిస్తాను. వీడియోలో అయితే కంటిన్యూగా ఉండండి. ఇక్కడ అమ్మ అయితే మిరపకాయలు ఎండబోసింది అనమాట. ఈ మిరపకాయలు తెచ్చి దగ్గర దగ్గర పది పది రోజులు ఇరవై రోజులు పైన అవుతుంది. జీవన ఇక్కడ ఉన్నప్పుడు తెచ్చి పెట్టిన మిరపకాయలు అనమాట. సో ఎండబెట్టినాం. అప్పుడు అక్కడి నుంచి మళ్ళీ వారం రోజులుగా తుఫాన్ అనేది మనకు పట్టుకునేసింది అనమాట. ఒక వారం రోజులుగా మళ్ళీ ఎండ అనేది లేదు, మెత్తగా అయిపోయినాయి. ఇంకా మనకి మెత్తగా ఉంటే మిషన్లు అయితే కొట్టరు అనమాట మిరపకాయలు అయితే. సో అందుకోసం మళ్ళీ ఎండబెట్టినాం. ప్రజెంట్ ఇంకా దీని పోయి ఇక్కడ కొట్టుకోరావాలా చూద్దాం, ఒకవేళ వీలైతే కొట్టుకోద్దాం అనుకుంటున్నాం. ప్రజెంట్ అయితే ఇంకా బయలుదేరద్దాం అనుకుంటున్నాను. ప్రజెంట్ ఇంక మన ఆవునైతే అక్కడ కడేసినాం అనమాట. మామూలుగా అయితే అక్కడ కడేస్తాం. సో తెల్లారితో మార్నింగ్ మార్చి కడేసినాం. కొద్దిగా ఎండ వస్తుంది కాబట్టి లైట్గా ఎండ తగులుతుంది అనేసి అయితే ఇంకా రాత్రిలో అంతా మంచులోనే ఇక్కడ ఉంటుందన్నమాట. సో అందువల్ల ఇంకా కాస్త ఎండ తగలని అనేసి కాసేపు ఎండకైతే కడేసినాం. నాగరం పోయేస్తా, వస్తే రాత్రికి వస్తా, లేదంటే రేపు వస్తా.
ఆ మిరపకాయలు కొట్టుకొచ్చేస్తే బాగుండు, ఎండబెట్టుకుందా.
అవే ఓడి ఆడసాట వాళ్ళతో కూడా కూడా పనుకునేది లేదంట. ఆ వీటి పక్కనే పనుకోవాలంట. అదే రాత్రి కూడా దగ్గు ఎక్కువ అంట. వాళ్ళతో కూడా పనుకోమంటే బలవంతంగా పనుకోవాలంట, ఓ అని ఏడుస్తుందంట. దగ్గు తగ్గనే లేదంట మందులు పోసినా కూడా. పోయి చూసుకో.
మామూలు దగ్గు, మామూలు జలుబు
అదేదో నీళ్ళు కల్తీ, ఏ నీళ్ళు ఆ నీళ్ళు తాగిందా పోయే చూసుకొని ఈరోజు సాయంత్రం ఒకవేళ రేపు తెల్లారుతున్నా పోయేదో లేదు సాయంత్రం తోడుకొని పోయేస్తున్నా రావాలి. మళ్ళీ మూడో రోజు తోడుకోరమ్మన్నాడు ఆయన. నేను చూడు శ్యామలు లడ్డులకి లడ్డుకి దాని ఆ నెత్తి పెట్టని చెప్పింది.
ఆడ కూడా చేయలేదు.
ఆ ఎండకు పెట్టు దానికి కొద్దిగా. తగ్గలా దగ్గ
అటు పోయి ఏం చెప్తారు చెప్పు. నన్ను చెప్పు, నన్ను బాగా
దగ్గు తగ్గలా మందు పోసుకున్నావా?
సరే, అడిగి చూడు ఏం చెప్తారు. మళ్ళా అడిగి కాదంటే వచ్చే.
పదా తగ్గలేదా? ఫైనలీ పాపకైతే జలుబు ఇంకా తగ్గలేదు, దగ్గు కూడా తగ్గలేదు అనమాట. అట్లే ఉన్నది ఇదిగోండి. పోదామా పోదామా? యాడికే యాడికి పోవాలా? ఫైనలీ పాపకి భోజనం పెట్టేదానికైతే పోతాను. దగ్గు అయితే తగ్గలేదు ఇంకా. పదాడు పోయ్యా చేపలు పడుతున్నా చూద్దారా పోయి రా రా. ఆడా దో పక్కన కాలువలో కాలువలో దుమ్మ దురు కాలువలో చేపలు పోతున్నాయి. చేపలా దో చూడు తినే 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 బువ్వా తినేలియా తినేయా బువ్వా. దురో చేపలు పోతున్నాయి కాలువలా తినే ఎట్టమ్మా. చేపలు కొద్దిగా బువ్వయ్యా, చేపలు కొద్దిగా బువ్వయ్యా, చేపలు కొద్దిగా బువ్వయ్య.
ఆడున్నాయి చూడు చేపలు,
ద్రు దొండ చూడు చేపలు, ద్రు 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 చేపలా బోధనాలియా బో తినే
ఆడున్నాయి చూడు, ఆడు చూడు, రే ఆడున్నాయి చూడు అంతా, ఆడున్నాయి చూడు చేపలా. ఆ పక్కకి పోదాంరా, పోదాంరా.
ఏ బోధనాలియా దో చూడా దో దో దొండ చూడు చేపలు, సన్న చేపలు తినే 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 ఏ తినాలియా
ఆడున్నాయి చూడు. కోత చేప
భోజనాల భోజనం కొడతాను నేను.
అప్ప చెప్పేస్తా కోతికి నేను. దొరకదు కోతి పక్కలో ఆడు తింటాను చూడు.
చూడు చూడు ఓయమ్మ కోతులు కేసేసిందిరా.
కోతరా ఎవరు ఎవరు మరి కోత కాని కాని కాని
ఏ కోతులు కేసే కోతులు కేసే గుడ్డ గుడ్డ తెచ్చినావా?
అడుగు అడుగు కోతి ఆకిలా ఆకిలానే
ఆ పురుగుల మందు పోస్తే ఆయికలు వస్తుంది వీటికి, లేదంటే అంతవరకు అన్నమే తినదు.
తినే వస్తే పూజ పిల్లకి పెట్టేదిలే.
ఆ పురుగు ఆ పురుగుల మందు పోసి క్లీన్ అయితే కడుపు అప్పుడు ఆకలి వస్తుంది.
నువ్వు ఓయ్ పురుగులు
అంతవరకు ఆకలి రాదు.
పురుగు చచ్చిపోలే.
ద్రో కోతా
కోతే అయిపోలేదు
అమ్మా.
ద్రో కోతులు కూర్చోనే ద్రో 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 దో
కానీ కానీ దొర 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 అమ్మ అర్జుడు కానీ కానీ దో అర్జుడు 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 బాగా తింటాను కోతే, అంత బాగా తింటాను కోతే.
దో తినే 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 ఎట్టమ్మా ద్రో కూర్చోనా చూడు కోత కోతి కొద్దిగా బువ్వయ్య కోతికా
అదే వచ్చి తింటుంది
దా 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 కోతికి బువ్వ పెట్ట.
తింటుంది తినేస్తుంది తినేస్తుంది.
హే ఇవి తినేస్తాయి కాస్మాన్ బట్టి. కోతికి పెడితే కుక్కలు తినేస్తాయి.
నువ్వు దగ్గరికి పెట్టుకోబా దీంతో పాటు నాకు
దా నువ్వు దానికి పెట్టేదనా అది తినేస్తావు. అది
అర్జుడు కోతి తింటుంది అదా కోతే అదా చూడు కోతే.
కోతి తిన అప్ప చెప్పేస్తా నేను కోతులకి.
కానీ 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 దో
తినే తినే కూడా నోట్లో పెట్టనంటాం అది.
తిను
కానీ
తిను.
కోతికి పెట్టి కోతికి పెట్టి చెప్తా. చూడు ఆడు కూర్చోన్నా చూడు కోతే, దో అటు చూడు కూర్చోన్నది కోతే.
కోతే
నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట వీడియో రికార్డ్ చేస్తున్నాం. ప్రజెంట్ పాపకి అయితే హెల్త్ అనేది కొంచెం బాగానే ఉంది. రాత్రి నిన్న మధ్యాహ్నం అయితే మందులు పోసినాం, సో బాగా అయిపోయింది. ఇంకా అబ్బోడిని అయితే తీసుకెళ్తున్నాం. కొద్దిగా డౌట్గా ఉంది జలుబు చేసింది అనేసి, సో అందుకనేసి తీసుకుని వెళ్తున్నాం అనమాట. మెయిన్గా జీవనాకి జలుబు చేసింది, సో దానివల్ల ఇంకా అబ్బోడికి కూడా జలుబు చేసిందని డౌట్గా ఉంది. అంటే కొద్దిగా లైట్గా శ్వాస తీసుకున్నట్టుగా ఇబ్బంది పడుతున్నాడు. సో దానికోసం అనేసి ఒకసారి పోయి ఒకసారి పోయి చెకప్ చేసుకుని వద్దాం అనేసి అయితే అనుకుంటున్నాం. చూద్దాం ఒకసారి తోడుకొని పోయేసి అయితే. ఫైనలీ ఈ పాపకైతే పర్లేదు, హెల్త్ అయితే బాగానే ఉంది. బాగుంది కదా డాడీ? ఒళ్ళు బాగుంది కదా, తగ్గింది కదా జలుపా తగ్గింది కదా. అయితే పుత్తూరులో ఉన్నాం అనమాట. సో హాస్పిటల్ వచ్చి మనకి అక్కడుంది. అండ్ మనకి బండి పార్కింగ్ పెట్టేదానికైతే ప్లేసే లేదనమాట. పోయేసి అయితే మనం ఇంకా దగ్గర దగ్గర ఆడబడే వచ్చినాం, పెట్రోల్ బంక్ కాడైతే పెడే వచ్చినాం అనమాట. మనకి హాస్పిటల్ ఉండేది వచ్చి ఇక్కడ తేడా లేదు పార్కింగ్ అయితే పెట్టుకునేదానికి మనకి చాలా ఇబ్బంది అయిపోతుంది ఇప్పుడు పార్కింగ్ ప్లేస్ అయితే పుత్తూరులో చాలా ఇబ్బంది ఉంది. ప్రజెంట్ ఇదైతే మనకు హాస్పిటల్ మీరు చూసుంటారు, సూర్య హాస్పిటల్ అనమాట. ఇక్కడ చూడండి బండ్లు ఎట్లా పెట్టున్నారు, ఇడైతే ఒక దాంట్లో ఒక దాంట్లో అయితే దోపేస్తున్నారు అనమాట బండ్లు అయితే. చూపిస్తే తూకం వేసుకుంటే తూకం వేసి రాసుకుంటే పోయినా బుక్ ఏం పని, తూకం వేసుకున్నామని రాసి పెట్టుకుంటే మళ్ళీ చేసుకోవచ్చు.
ఫైనలీ పోయేసి అయితే వచ్చేసాం హాస్పిటల్కి అయితే. ఇదిగోండి ప్రజెంట్ బాబుని అయితే పండబెట్టేసాం. సో ఏం ప్రాబ్లం లేదు, లైట్గా ఆ ముక్కులో గురగుర అంటుంది కదా అదైతే ఉందన్నమాట చెప్పినారు. ప్రజెంట్ ఇంకా జ్వరంకి అవి డ్రాప్స్ అయితే ఇచ్చినారు. ఇంకా వస్తే పోయమన్నారు అనమాట జ్వరానికి అయితే. చూద్దాం, ప్రజెంట్ అయితే ఏం పెద్ద ప్రాబ్లం అయితే లేదు. పడిపోతావు గుమ్మండు, పడిపోతావు గుమ్మండి, గుమ్మండు గుమ్మండు గుమ్మండు. చూస్తున్నాడా? అయ్యా అబ్బా తలకాయ దూకుంటేమే నీకు తగ్గింది దగ్గా? తగ్గింది దగ్గా? తగ్గిందా? జలుపా జలుపా ఇది ముక్కులో జలుపా తగ్గిందా? తగ్గలేదా? పోసుకుంటాం మందా? దొంగ పాప ఇది, డాడీ పాప ఇది, డాడీ పాప, డాడీ పాప, డాడీ పాప. అబ్బా
అబ్బా నా చూస్తాను, అబ్బా నా చూస్తా.
చూస్తున్నాడు అబ్బా. చూడండి చూడండి ఆడ పోయా మమ్మీ అబ్బకి పాసిద్దురా అని చెప్పి పిలువు పో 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 అబ్బోడికి పాసిద్దురా అని పిలువు పో, మమ్మీని పో, మమ్మీని పిలువు, అబ్బోడికి పాసిద్దురా అని పిలువు.
పడిందంటే అబ్బకి ఇచ్చే ఇచ్చిన వచ్చేటప్పుడే
యాడిచ్చినావా?
బండ్లో.
అయ్యా బండ్లో ఇచ్చినావు భలే.
అవును, వాడందుకే కొంచెం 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 అంటాడింది వాడ పాల్కినికే.
బండ్లు అటు ఇచ్చినావు కూర్చోబెట్టుకునే, బండ్లు అటు ఇచ్చినావు కూర్చోబెట్టుకునే.
ఎందుకు ఇలేమో అందుకే ఆడాడు నిలిపేదే ఇచ్చి బండ్లను ఇచ్చిన ఉంది కానీ అబ్బ.
చెప్పుంటే ఆడ నిలుపుంటాను కదా, అందుకే పనుకున్నాడు అబ్బా. ఉండా వాడు కళ్ళు తెరుచుకొని చూస్తా చూడు, చూస్తా చూడు కళ్ళు తెరుచుకొని. అయ్యో
అయ్యో అయ్యో అయ్యా అయ్యా అయ్యో.
చూసా చూడు, చూసా చూడు, కళ్ళు తెరుచుకునే చూసా చూడు. అబ్బా అబ్బా. పాపకైతే నిన్న మధ్యాహ్నం నైట్ మందులు పోసినాం, ఏం ప్రాబ్లం అయితే లేదు, బాగా తగ్గిపోయింది అనమాట. నైట్ అంతా కూడా దగ్గు అంతగా లేదు, తగ్గిపోయింది. అండ్ అలాగే ఇంకా బాబుకి కూడా లైట్గా ఇంకా జీవనానికి జలుబు అనేసి బాబు కూడా గురు గురు అంటుంది ముక్కులో, అందుకోసం ఇప్పుడు హాస్పిటల్కి అయితే పోయేసి వచ్చినాము. సో కొన్ని డ్రాప్స్ అయితే ఇచ్చినారు, వాడుకోమన్నారు. సో ఏ ప్రాబ్లం అయితే లేదన్నారు అనమాట. సో అదనమాట ప్రజెంట్ ఈరోజు వీడియో అయితే ఇదనమాట. సో వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మర్చిపోకండి. ఛానల్ కనుక కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయలేదు వీడియోలో. సో వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ వీడియోని పూర్తిగా చూడండి. మినిమం ఒక సిక్స్ మినిట్స్ సెవెన్ మినిట్స్ అయినా చూడండి, అప్పుడు మన వీడియో అనేది కొద్దిగా రీచ్ అవుతుంది అనమాట. సో అది సో వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి, ఛానల్ కొత్త సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching, bye.